మకర రాశి వారికి నవంబర్ మాసంలో పదహారవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ పక్షం మకర రాశి వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. సంతృప్తికరమైనటువంటి రోజులు. ఉద్యోగస్తులకు ముఖ్యంగా ఆఫీసులో చాలా సంతృప్తి ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో కానివ్వండి, క్లయింట్స్తో కానివ్వండి, అధికారులతో కానివ్వండి, సంయమనంతో ఉంటారు. సమన్వయంతో పనులు చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులు చాలా సంతృప్తిగా ఉంటారు. ఒక్క విషయం ఏంటంటే, మీరు ముఖ్యంగా ఆర్థికంగా ఈ పక్షము అనుకూలంగా ఉన్నప్పటికీ కొంత అనవసరమైనటువంటి ఖర్చులు ఉండడం మూలకంగా కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఓవరాల్గా స్నేహితులతో మీకు సద్భావన ఉంటుంది. మకర రాశి జాతకులకు ఈ పక్షం బాగా అనుకూలిస్తుంది. ఇకపోతే రాహు కేతువుల యొక్క ప్రతికూలత ఉంది. ప్రధానమైనటువంటి గ్రహాలు రాహు, కేతువు, శుక్రుడు కూడాను దశమ స్థానంలో సంచరిస్తున్నాడు కనుక మీరు ఈ గ్రహాల ప్రీత్యర్థమై పరిహారం చేసుకోండి. అంటే అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని పూజించండి.